అందరికీ నమస్కారం అండి. ఈరోజు తమాషా పిట్ట కథలలో తెలుగు సామెతలతో నవ్వించే పిట్ట కథలను చెప్పుకుందాం. ఇక కథ చెవిటివాని ముందు శంఖు. కథలోకి వెళ్ళిపోదామా? అంగరాజుకు పిల్లనిచ్చిన మామ విదర్భరాజు సుకేతుడు కూతుర్ని అల్లుణ్ణి చూడటానికి వచ్చాడు. అతడికి బ్రహ్మాండమైన చెవుడు. అందుకు కారణం ఉందండోయ్. ఇంగ్లీషు దొరల వద్ద ఒక పిరంగి కొని దాన్ని ఒక నిర్జన ప్రదేశంలో పేల్చాడు. అది తుస్సుమంది పేలలేదు. ఏమైందా అని ఆ ఇంగ్లీషు దొరతో పిరంగిని పరీక్షించాడు కూడా. తీరా సుకేతుడి పక్కనే ఢామ్మని పేలింది. దాని శబ్దంకు సుకేతుడి కర్ణభేరులు పగిలిపోయి వినికిడి పూర్తిగా పోయింది. సైగలతోనే అన్ని పనులు చకచకా చేసేసుకుంటూ ఉంటాడు. అంగరాజు ఇంటికి వచ్చిన మామకు గౌరవాలకి లోపం లేకుండా చూసుకుంటున్నాడు. అతడికి దేవాలయ దర్శనం అంటే చాలా ఇష్టం. అందుకే మామగారి కోసం అన్ని దేవాలయాల్లో పూజారులను వేచి ఉండాల్సిందిగా ఆదేశించాడు ఆ అల్లుడు. సుకేతుడు శివాలయానికి వెళ్ళి పూజలు చేశాడు. సరిగ్గా అదే సమయానికి శంకు ఊదే కుర్రాడు లేకపోవడంతో అక్కడే ఉన్న వృద్ధుడైన ప్రధాన పూజారి శంకు ఊదాడు. ముసలాడైనా చాలామంది చెవులు చిల్లులు పడేలా ఊదాడు రోయ్ అని వెనకున్న సైనికులందరూ అనుకున్నారు. చెవిటి సుకేతుడికి మాత్రం శంకుధ్వని సరిగ్గా వినిపించలేదు. ఊపిరి లేనివాడు ఊదితే ఇలానే తుస్తుస్మంటుంది, శంకు శబ్దం వినిపించనేలేదు. ఇక్కడ ఇంతకు మించి ఊదేవాడు లేడా అని కోపంగా అరిచాడు సుకేతుడు. అక్కడ ఉన్న వారంతా ఆ శంకుధ్వనికి చెవులు మూసుకున్నంతగా బాధపడుతూ ఉంటే ఈ ముసలిరాజు మాత్రం ధ్వని చాలదు అంటున్నందుకు అందరూ ఆశ్చర్యపోయారు. సుకేతుని మాటలకు పౌరుషం వచ్చి మరింతగా ఊదేందుకు ప్రయత్నించాడు అక్కడ ఉన్న వృద్ధ పూజారి. శంకుకు మూతి బిగించాడు. అది చూసిన సుకేతుడు చిర్రెత్తిపోతూ, ముసలిపీనుగా ఊదలేక కొరికేయాలనుకుంటున్నావా? దాన్ని కొరకడం నువ్వు కాదు కదా, నీ తాత ముత్తాతల తరం కూడా కాదు అని అరుస్తూ పూజారి మూతి వద్ద ఉన్న శంకును లాక్కున్నాడు. నేను చెప్పినా వినకుండా శంకును ఊదలేక ఏకంగా దేవాలయానికి చెందిన శంకును కొరికి పారేయాలని చూసిన ఈ ఘాతకుణ్ణి క్షమించరాదు, పాతరేయాలి. బ్రాహ్మణుడై పుట్టి హైందవ సంస్కృతిని మంట కలపాలనుకుంటున్నావా? బంధించి తీసుకుపోండి. నా అల్లుడి సభకు నేను రేపు వస్తాను. అక్కడ విచారణ చేసి తగు శిక్ష వేయిస్తే కాని నిద్రపోను అని విసురుగా వెళ్ళిపోయాడు సుకేతుడు. అక్కడున్న వారికి అంతా అయోమయంగా ఉంది. అయినా తప్పదు కదా, సుకేతుడు ఆజ్ఞాపించాడు. అందుకే వెంటనే ఆ వృద్ధ పూజారిని బంధించి తీసుకుని వెళ్ళిపోయారు. మరుసటి రోజు సభలో పూజారి గొలుసులతో బంధింపబడి నిలబెట్టబడ్డాడు. పాపం భయంతో వణికిపోసాగాడు.
సుకేతుడు సభలోకి ప్రవేశించాడు. అల్లుడు ముందు నిలబడి, అల్లుడుగారు, మనం హిందువులం, దైవారాధనలో లోపాలను క్షమించరాదు. ఈతడు ప్రధాన పూజారిగా ఉంటూనే శంకు ఊదలేకపోతే నేను గట్టిగా అందరికీ వినేట్టు ఊదమంటే కోపంతో కొరికేయసాగాడు. దాని గట్టితనం నాకు తెలుసు. ఈ పూజారే కాదు, ఇతడి తాత ముత్తాతలు కూడా కొరకలేరు. ఇతడు కఠిన దండనకు అర్హుడే, ఏమంటారు అన్నాడు. వెంటనే అంగరాజు, మన మహారాణి వారి తండ్రి అని కూడా చూడకుండా అవమానిస్తావా నువ్వు? నీకు రోజూ వంద కొరడా దెబ్బల శిక్ష పది రోజులు విధిస్తున్నాను అన్నాడు అని తన తీర్పును వెలువరించాడు. ఆ మాటలకు పెద్దగా రోధించాడు వృద్ధ పూజారి. అయ్యా, నేనేం తప్పు చేయలేదు. తమ మామగారిని ఎంతో గౌరవంగానే చూశాను. ఆయన మనస్సు ఆహ్లాదకరంగా ఉండాలి అని నేనే శంఖు ఊదాను. లేకుంటే ఆలయంలో జంగమయ్యచే ఊదించేవాళ్ళం కదా. కావాలంటే అక్కడ సాక్షులున్నారు, విచారించండి అని ఆ రోజు గుడిలో ఉన్న సైనికులను చూపాడు. వారంతా సుకేతునికి వ్యతిరేకంగా చెప్పలేకపోయారు. అంగరాజు మరింత కోపంతో, నువ్వు అబద్ధాలు చెబుతున్నావు, నీ శిక్షను మరో పది రోజులు పొడిగిస్తున్నాను అని శిక్షను పెంచేశాడు. ఇదంతా వింటున్న అక్కడే ఉన్న ఆస్థాన విదూషకుడు లేచి, మన్నించండి మహారాజా, ఆ పూజారి శంఖును అద్భుతంగా ఊదడం నేను విన్నాను. ఆలయంలో కంటే అతిపెద్ద శంకు తెచ్చాను, అతన్ని ఊదమనండి, ఎంత బాగా ఊదగలడో అర్థమవుతుంది అని అందించాడు. వెంటనే ఆ పూజారి శంఖును అందుకొని ఊదసాగాడు. అందరూ చెవులు రిక్కించి మరీ విని ఆశ్చర్యంగా చూడసాగారు. అక్కడే ఉన్న సుకేతుడు తీక్షణంగా శంకు ఊదుతున్న పూజారి వైపు కోపంగా చూస్తూ, చూశారా అల్లుడుగారు, ఊదరా అని మీరిచ్చినట్టున్నారు, ఊదకుండా శంకుమూతి ముక్క లాగేసేలా ఉన్నాడు అని పెద్దగా అరిచాడు. దీంతో రాజు అయోమయంగా చూశాడు మామగారి వైపు. అందరికీ వినిపిస్తుంటే మామయేంటి ఊదకుండా కరుస్తున్నాడు అని అంటున్నాడు అర్థం కాక తెరల వెనుక ఉన్న రాణి వైపు చూశాడు. ఆమె సైగ చేసింది, మా నాన్నకు బ్రహ్మచెముడు అని. రాజు కంగు తిన్నాడు. మామను అంతఃపురానికి పంపించేసి విదూషకుణ్ణి మెచ్చుకోలుగా చూసి పూజారికి తన పొరపాటును మన్నించమని కోరి పంపేశాడు. ఏం చేస్తాడు మరి? అక్కడి నుంచి ఈ సామెత ప్రజల్లో అలా నానింది. చెవిటివాడి ముందు శంఖు ఊదితే దాన్ని కొరకడం నీ తాత ముత్తాతల తరం కాదు అని అన్నాడట. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.